వయనాడ్లోని చోరుమల్ అనే ప్రాంతంలో స్కూలు పూర్తిగా ధ్వంసమైపోయి పాడుకున్న పరిస్థితి. ఈ స్కూల్లో చదివే 8వ క్లాసు, 8th class చదివే లయ్య అనే చిన్నారి ఒక ఏడాది ముందు తను ఇలాంటి ప్రమాదం జరుగుతుందని చెప్పి ఊహించి ఒక ఎస్సే రైటింగ్లో తమ గ్రామం గురించి రాసిన పరిస్థితి. ఈ స్కూల్లో ఒక లోపల స్టిక్కర్ ద్వారా ఆ విద్యార్థి రాసిన అంశాన్ని పొందుపరిచారు. తమ గ్రామం ప్రముఖ పర్యాటక ప్రాంతమైన wayanad అయినా ఇక్కడ చోరమల అనే ప్రాంతంలో తాము నివసిస్తున్నాము. తమకు పైనుంచి వరద నీరు ఎప్పుడు వస్తుందో కొట్టుకొని పోతాయో అనే చెప్పినా ఎప్పుడు గ్రామాలు కొట్టుకొని పోతాయని చెప్పి ఊహించి ముందస్తుగానే వ్యాసం రాసి పాఠశాలలో పెట్టిన పరిస్థితి. అయితే చిన్నారి ఊహించిన విధంగానే ఏడాది తరువాత ఇలాంటి జల ప్రళయం కారణంగా ఊరంతా మునిగిపోయింది. ప్రస్తుతం ఈ ఉప్పెన ఈ ప్రమాదంలో చిన్నారి లయ్య వాళ్ళ తండ్రి మృతి చెందగా చిన్నారి తీవ్ర గాయాలతో స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని చెప్పి స్థానికంగా పాఠశాలకు సంబంధించిన ఓ అధికారి ABP Desamతో ఎక్స్క్లూజివ్గా తెలిపిన పరిస్థితి.